పెబ్బేరు మార్కెట్ యార్డ్లో జరగబోతున్న అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మన పక్కన గల కొల్లాపూర్కు చెందిన ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్, మహబూబ్నగర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు పెబ్బేరు మార్కెట్ యార్డ్లో జరగబో అభివృద్ధి కార్యక్రమానికి రేపు విచ్చేస్తున్నారు. దానికి అనుగుణంగా మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి గెలిచి 13 నెలలు వస్తుంది. దాంట్లో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు ప్రభుత్వము ప్రజాపాలనలో భాగంగా మొట్టమొదట రైతులకు అప్పటి నుంచి 13 నెలల నుంచి తొలి సంతకంగా నుంచి ఇప్పటి వరకు రైతులకు మేలు చేసే పనులనే ఉన్నారు ఇప్పటికి కూడా. ఇంకా రాబో రోజుల్లో ఇది రైతు ప్రభుత్వంగా పేరు పొందుతుంది. అందుకను ముఖ్యంగా ముఖ్యమంత్రి ఏ విధంగా కష్టపడుతున్నారో రాష్ట్రానికి, వనపర్తి నియోజకవర్గానికి కూడా తూడి మేఘారెడ్డి గారు ఆ విధంగా చాలా కష్టపడుతున్నాడు. అభివృద్ధిలో ఆయనకు పోటీ ఎవరు లేరు ఇప్పటివరకు. ప్రస్తుతం చూస్తుంటే ఈ నియోజకవర్గంలో దాదాపు 24 గంటలు రోజుకైతే దాదాపు 16, 17, 18 గంటలు స్థానికంగా ప్రతి పల్లెలో ఇప్పటికి ఎలక్షన్లో ఏ విధంగా తిరిగిండో ఇప్పటి కూడా అదే విధంగా తిరుగుతూ సీసీ రోడ్లు కానీ, తర్వాత డ్రైన్లు కానీ, వాటి నీటికి సంబంధించి తాగడానికి మంచినీళ్ళ విషయంలో కానీ, తర్వాత రకరకాల అభివృద్ధిలో చాలా ఆయన మన మేఘారెడ్డి గారు అభివృద్ధిలో చాలా ముందున్నారు. అలాగే పెబ్బేరుకు ఇంకా డెవలప్మెంట్లో చాలా కృషి చేస్తున్నాడు. కార్యక్రమాన్ని రేపు పెద్ద ఎత్తున పెబ్బేరు మండల ప్రజలు జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మనకు మన గౌరవ శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారు ఎంపీ గారి సహకారంతో మాకు పెబ్బేరు మార్కెట్ యార్డుకు దాదాపుగా 5,000 మెట్రిక్ టన్నుల కొత్త గోడాం, దాని కాస్ట్ వచ్చేసి 5.5 కోట్లు. తర్వాత ఆల్రెడీ ఒకటి బర్న్ అయి ఉంది మనకు గోడాం, దాన్ని రినోవేషన్ కొరకు అది కూడా 5,000 మెట్రిక్ టన్నులు, దానికి ఒక 3 కోట్లు. తర్వాత ఇప్పుడు అదే ఈ ఆఫీస్ బిల్డింగ్ కూడా ఎక్స్టెన్షన్ కొరకు ఒక 44 లక్షలు. ఈ మూడు పనులకు అంటే దాదాపు 9 కోట్లు ఫౌండేషన్కు రేపు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం చెప్పాలనే ఉద్దేశంతో అదే ఈ కాన్సెప్ట్ మొత్తం అంటే మాకు ఇవన్నీ మా పెబ్బేరు వ్యవసాయ మార్కెట్కు దాదాపు ఒక 9 కోట్ల నిధులు ఇచ్చినందుకు వారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి, వీటికి కృషి చేసిన మన గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారికి, మన కొల్లాపూర్ శాసనసభ్యులు, టూరిజం శాఖ మంత్రి, మన జిల్లా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారికి, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మనం ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోబోతున్నాం. వ్యవసాయ మార్కెట్లో, పెబ్బేరు వ్యవసాయ మార్కెట్లో కూడా ఇంకో గోడాం కూడా వచ్చే అవకాశం ఉంది, వస్తుంది. అంటే ఇప్పుడు కాకుండా ఇంకా భవిష్యత్తులో వస్తుంది. అందుకొరకు వీటన్నిటికీ కృషి చేసిన గౌరవ శాసనసభ్యులు గారికి, ఎంపీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని రేపు మధ్యాహ్నం 22వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు మన పెబ్బేరు మార్కెట్ యార్డుకు వస్తున్నారు కనుక ఈ కార్యక్రమాన్ని మన రైతు సోదరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నూతన భవన నిర్మాణమా లేకపోతే కాలిపోయిన గోడౌన్ ఎక్స్చేంజ్ చేయడానికా?
కాలిపోయిన గోడానికి రినోవేషన్ అది 3 కోట్లు, కొత్త గోడాం 5,000, 5.5 కోట్లు. కొత్త గోడాం ఒకటి వచ్చింది, మళ్ళీ సేమ్ అంత గోడాం ఒకటి కొత్తది వచ్చింది.
ఓకే.
తర్వాత ఈ మన దీనికి building, office building extension, ఒక హాల్ వస్తుంది.
yeah yeah
ఇట్లా ఇట్లా ఇబ్బంది పడకుండా పెద్ద హాల్ వస్తుంది, చైర్మన్ గారి ఛాంబర్ వస్తుంది.
యా యా.
మన మార్కెట్కు తుమ్మల నాగేశ్వరరావు గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. మీరు రైతులందరూ, మీ పత్రికా మిత్రులందరూ, ఎంపీ గారు అందరు వచ్చి జయప్రదం చేయాలని మనం చేస్తున్నాను.